సంతాపపడము. తర్వాత 32వ వచనం 73వ పేజీలో పక్కలో, అయ్యో నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా, లేని ఎడల నీవు రాసిన నీ గ్రంథములో నుండి నా పేరును తుడిచివేయమని బ్రతిమాలుకొనుచున్నానని. ఇక్కడ చూస్తే మోషే అనే భక్తుడు వారిని ఐగుప్తు నుండి బయటికి తీసుకొని వచ్చాడు. ఐగుప్తులో ఉన్నప్పుడు 400 సంవత్సరాలు ఐగుప్తీయులతో ఉండి దేవుణ్ణి మర్చిపోయినటువంటి ప్రజలు ఎవరు? ఇశ్రాయేలీ. ఇశ్రాయేలీలు ఎవరు అంటే ఆనాడు అబ్రహాం సంతానం, ఒక ప్రత్యేకమైన తెగ. వారు ఏం చేసేవారు అంటే వారి వృత్తి గొర్రెలను కాయడము. ఈ గొర్రెలు కాసే వృత్తి ఐగుప్తీయులకు నచ్చదు, కానీ వారి వృత్తి ఏమో గొర్రెలు కాసే. మరి ఆ సమయంలో వారు ఐగుప్తుకు వచ్చినప్పుడు మరి మోషే లేనప్పుడు యోసేపు కాలములో యాకోబు ఆయన కుమారులు వాళ్ళే ఇశ్రాయేలీలు. అక్కడికి వచ్చినప్పుడు ఏం జరిగిందనంటే ఆదికాండ గ్రంథం 46వ అధ్యాయంలో 32వ వచనం, ఆ మనుషులు పశువులు గలవారు, వారు గొర్రెల కాపరులు. ఇక్కడ చూసినట్టయితే 34వ వచనం, మీరు గోషేను దేశమందు కాపురముండునట్లు మా చిన్నతనము నుండి ఇది వరకు నీ దాసులమైన మేమును మా పూర్వీకులను పశువులు గలవారమై ఉన్నామని ఉత్తరమీడని చెప్పాను. యోసేపు ఐగుప్తు దేశానికి బానిసగా పోయినా దేవుడు ఆయనను మరి దీవించిండు. ఎందుకంటే పోతీఫర్ అనే ఆయన ఇంట్లో ఉన్నప్పుడు ఆయన భార్య పాపం చేయమంటే పాపం చేయలేదు, దేవునికి భయపడ్డాడు. అందుకొరకు దేవుడు ఆయనను బట్టి పోతీఫర్ ఇంటిని ఆశీర్వదించాడు. తర్వాత పోతీఫర్ భార్య అన్యాయంగా జైల్లో పెట్టినా మరి దేవుడు ఆ రాజుకు దర్శనాలనిచ్చి దాని భావం చెప్పగలిగిన వాడు యోసేపే అని ఆ కలలను గురించి భావం చెప్పగలిగిన యోసేపును పిలిచి తెలుసుకొని ఆ యోసేపు చెప్పినట్టుగా జరిగినందువల్ల ఉన్నత స్థితిలో పెట్టాడు. 7 ఏళ్ళు కరువు, 7 ఏళ్ళు సమృద్ధిగా పంటలు పండుతాయి, తర్వాత 7 ఏళ్ళు విపరీతమైన కరువు వస్తుంది, అంత పోతుంది, జాగ్రత్త. 7 ఏళ్ళు పండిన పంటను జాగ్రత్త చేయాలంటే అది నువ్వే చేయని యోసేపు చెప్పాడు. ఆ విధంగా యోసేపు చెప్పిన నెరవేరినందువల్ల రాజు ఆయనను ఉన్నత స్థానంలో పెట్టాడు. అప్పుడు ఆయన తన అన్నల వారందరినీ తన తండ్రిని పిలిచి ఏం చెప్పిండు? మీరు గోషేను అనే స్థలములో ఉండండి. గోషేను అనేది ఐగుప్తు దేశమునకు పక్కన ఉన్నటువంటి స్థలం.
మరి పూర్తిగా ఐగుప్తు దేశంలో లేదు కానీ పక్కన ఉంచాడు. ఎందుకొరకు అంటే ఐగుప్తు దేశీయులకు గొర్రెలు లేదా పశువులు కాసుకునేవారంటే అసహ్యం. అందుకొరకు వారిని తేకుండా అక్కడ పెట్టిండు. ఇశ్రాయేలీలు ఒక ప్రత్యేకమైన తెగ, జాతి, ఒక ప్రత్యేకమైన వృత్తి కలిగిన వారు. ఏ విధంగా అయితే కోయవారు ఒక ప్రత్యేకమైన జాతి, జంగాలు మీరు ఒక ప్రత్యేకమైన జాతిగా ఉండి ప్రత్యేకమైనటువంటి వృత్తి కలిగి ఏండ్ల కొలదిగా మీరు బ్రతుకుతున్నట్లు ఇశ్రాయేలీలు కూడా ఆ విధంగా ఉన్నారు. ఆ సమయంలో వీరు మరి ఐగుప్తుకు వచ్చి దేవుణ్ణి మర్చిపోయినందువల్ల 400 సంవత్సరాలు దాసులైపోయారు. తర్వాత మోషే ఏం చేసిండనంటే వారిని బయటికి తీసుకొని వచ్చాడు. ఒట్టిగానే పోనిస్తాడా? రాజు పోనీయకపోయినా దేవుడు అనేక అద్భుతాలు చేసి వారిని బయటికి తెచ్చాడు. తెచ్చిన తర్వాత 40 రోజులు మాత్రమే మోషే వారితో లేడు. లేకపోయే వరకు ఏం జరిగింది? మర్చిపోయి ఏం చేస్తూ ఉన్నారు? ఇక్కడ 32వ అధ్యాయంలో చూస్తే నిర్గమకాండ గ్రంథం 32వ అధ్యాయం, ప్రభుదాస్ దొరికితే చదివి సహాయం చేయండి ఎవరైనా.
మోషే కొండ దిగకుండా తడువు చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను యొద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము.
ఇక్కడ చూస్తే ఏమంటున్నారు? అహరోను అనే ఆయన దగ్గరకు వచ్చి, లే మాకు ఒక దేవతను తయారు చేయి. ఎందుకు దేవత గుర్తు తెచ్చుకున్నారు? ఎందుకనంటే 400 సంవత్సరాలు ఆ దేశంలో ఆ దేవతల దగ్గర బ్రతికినటువంటి వారు అది విడిచి వచ్చినా మర్చిపోలేకపోతున్నారు. ఒక నాయకుడు కనబడకపోతే మర్చిపోలేకపోతున్నారు. మీ లోపల కూడా చాలా మంది ఏం చేస్తారు అని అంటే మళ్ళీ పాత దాని వైపు తిరిగిపోతారు. వివాహాలలో కానీ, సమాధులలో కానీ, వ్యాపారాలు సరిగా జరుగుతలేవని కానీ రకరకాలుగా ఏం చేస్తారని అంటే మళ్ళా పాత దాని గురించి ఆలోచిస్తారు. ఆ విధంగా ఎప్పుడూ ఉండకూడదు.
బయటికి వచ్చినాం, ఐగుప్తు నుండి బయటికి వచ్చినాం అంటే లోకము నుండి, కోయ జాతి నుండి, జంగాల నుండి బయటకు వచ్చి క్రైస్తవులు అయిన వాళ్ళు మళ్ళీ జంగాల మాదిరిగా ఆలోచించొద్దు. మన బంధువులు ఎట్లున్నారు, లేకపోతే వాళ్ళు అట్లున్నారు, వారి బంధువులు కూడా అనేకులు ఉన్నారు. వారందరూ ఆలోచించినట్టుగా వీళ్ళు ఆలోచించలేదు. ప్రియులారా, ఒక దైవ సేవకునికి ఏముంటది? తన వారు రక్షించబడాలన్న ఆశ ఉంటది. ఈనాడు మోషే విషయం మనం చూస్తే మోషే ఏమంటున్నాడు? అయ్యా వాళ్ళను క్షమించు, సంతాపపడు. దేవుడు ఏమన్నాడు? లేదు లేదు, నేను వాళ్ళని నాశనం చేస్తాను. ఎన్ని అద్భుతాలు, 10 అద్భుతాలు చేసి వాళ్ళని బయటికి తెచ్చిన నేను ఈనాడు ప్రభు అంటున్నాడు, నేను నన్ను తగ్గించుకొని నన్ను నేను లోకంలో పశువుల తొట్టిలో పశువుల పాకలో పుట్టిన వాళ్ళకు రక్షణ ఇయ్యాలని. అయినా వాళ్ళు నన్ను ఎరిగినమంటారు, మళ్ళీ తిరిగిపోతారు. దేవుడు బాధపడతాడు. అయితే మోషే ఏం చేసిండు? 32వ అధ్యాయం 32వ వచనంలో చూస్తే, ప్రభుదాస్ అదొక్కటి చదువయ్యా, నిర్గమకాండం 32:32.
అయ్యో, నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా? లేని యెడల నీవు రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని.
ఎంత మంచి నాయకుడు అంటే మోషే, ఆయన తన ప్రజలను ప్రేమించిన వాడు. ఎవరిని ప్రేమించిండు? తన ప్రజలను ప్రేమించి ఆయన మొదలే ఫరో మనవడైనా నాకొద్దు ఈ ఆస్తి, ఈ భవనాలు వద్దు, నా ప్రజలు బానిసలుగా ఉన్నారు అని చెప్పి వాళ్ళను బయటికి నడిపియనీకే అన్ని వదిలిపెట్టి వచ్చాడు. ఇంకా ఏమంటున్నాడు? అయ్యో ఒకవేళ నీవు వాళ్ళను క్షమించకపోతే నా పేరు జీవ గ్రంథం నుండి తీసేయి. ప్రియులారా, నిజమైన సేవకుడు సంఘాన్ని ప్రేమిస్తాడు, తన సభ్యులను ప్రేమిస్తాడు, తన జాతి వారిని ప్రేమిస్తాడు. మోషే అందుకొరకే తన జాతి వారిని ప్రేమించి ఆ యొక్క ఇశ్రాయేలీలను ప్రేమించి, నన్ను ఒకవేళ వాళ్ళు లేకపోతే వారిని నువ్వు శిక్షిస్తే నన్ను కూడా శిక్షించు, నా పేరు ఎందుకో నీ గ్రంథంలో ఉండాలి అంటున్నాడు. రాయరత్నం విషయం అంటే రాయరత్నం ఏదో చెట్టు ఎక్కియడం కాదు, మోషే కాలి గోరుకు సరిపోడు. కానీ రాయరత్నం కూడా ఈనాడు మిమ్మల్ని ప్రేమించి ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసిండంటే ఎంతో ఖర్చు పెట్టుకొని మిమ్మలను ప్రేమించి ఏర్పాటు చేశాడు. ఈ యొక్క 3వ సంవత్సరంలోకి ప్రవేశించినామంటే దీని కొరకు ఆయన ఎంతో అప్పు చేసిండు. అప్పు చేసి ఇది కట్టిండు. ఆయన కుటుంబం విషయం ఎప్పుడన్నా ఆలోచించిందమా మనం? ఆయన కుటుంబంలో ఎప్పుడూ అనారోగ్యమే. కొన్ని రోజులు వినోదకు అనారోగ్యం ఉంటే, కొన్ని రోజులు కుమారులకు అనారోగ్యం ఉంటే, కానీ రాయరత్నం ఎప్పుడు కుంగిపోడు. అది నాకు సంతోషం. ఆయన ఈయన ఆయన కష్టపడి మిమ్ములను ప్రేమించి వాక్యం వినాలని మిమ్మల్ని అందరినీ ఆహ్వానించు, మీరందరినీ కూడా అభినందిస్తున్నా. ఎందుకంటే మీరందరూ వచ్చారు. దేవుని స్తోత్రం. ప్రియులారా, ఆయన కూడా చూడండి ఎంత కష్టపడి కూడిక ఏర్పాటు చేశాడు. ఎందుకొరకు? ఒక నిజమైన సేవకుడు సంఘాన్ని ప్రేమిస్తాడు. నిజమైన దేవుని దాసుడు సంఘాన్ని ప్రేమిస్తాడు, వారిని రక్షించాలని ప్రయాసపడతారు. ఈ జంగాలను రక్షించాలని మరి రాయరత్నం ఎంతో ప్రయాసపడుతూ ఉన్నారు. సరైన త్రోవలో నడిపించాలని ప్రయాసపడుతూ ఉన్నారు. అందుకొరకే ఎంతో ఖర్చైనా అప్పైనా ఏదైనా ఆయన ప్రయాసపడి దేవుని సేవ చేస్తున్నారు. దేవుని సేవకులందరూ కూడా నేర్చుకోవాలి, కష్టపడాలి, దేవుని కొరకు సంఘం కొరకు ఖర్చైనా పెట్టుకొని ప్రయాసపడాలి. ఆనాడు ఇశ్రాయేలీయులు ఎవరు అంటే ఈనాడున్న జంగాలే, ఒక ప్రత్యేకమైన తెగ. ఆనాడు ఏం జరిగింది అని అంటే, మోషే అంత కష్టపడి వారిని తీసుకొని వచ్చినా వారిలో కొందరు ఏమైపోయారు? ఆ కనాన్ దేశం చేరలేకపోయారు. మరి మన లోపల కొంతమంది పరలోకం చేరకుండా ఉంటామేమో జాగ్రత్త. దేవుని ఎరిగిండ్రు, బయటకు వచ్చిండ్రు, కానీ పరలోకం చేరకపోతే వ్యర్థమే. అందుకొరకే పౌలు భక్తుడు కొరింథీయులకు రాయబడినటువంటి మొదటి పత్రిక 10వ అధ్యాయంలో 11వ వచనంలో ఒక మాటను రాస్తూ ఉంటున్నాడు.
ఈ సంగతులు దృష్టాంతముగా
ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి
వారికి సంభవించి యుగాంతమందున మనకు
యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై రాయబడెను.
బుద్ధి కలుగుటకై రాయబడెను.
ఈ సంగతులు దృష్టాంతములుగా. ఏ సంగతులు? మొదటి నుండి చదవయ్యా కొన్ని వచనాలు.
సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు.
ఈ సంగతి తెలియకుండుట మీకు తెలియకుండుట నాకు ఇష్టం లేదు.
అదేదనగా మన పితరులందరూ మేఘము క్రింద నుండిరి.
మన పితరులందరూ మేఘం క్రింద నుండిరి.
వారందరూ సముద్రంలో నడిచిపోయిరి.
వారందరూ సముద్రంలో నడిచిపోయినరు.
అందరూ మోషేని బట్టి
అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రంలోను బాప్తిసం పొందిరి.
మేఘములోను సముద్రంలోను బాప్తిస్మము పొందిరి.
ఇక్కడ చూస్తే వారందరూ మోషేను బట్టి బాప్తిసం పొందిండ్రు. మేఘములో, పైన మేఘము, క్రింద భూమి, పక్కన నీళ్లు, ఎర్ర సముద్రం పాయలైనప్పుడు అందులో నుండి బయటకు వచ్చిండ్రు, బాప్తిసం పొందిండ్రు. అయినా అనేకులు వారిలో ఇష్టలుగా ఉండలేనందువల్ల వారు నశించిపోయింది. 7వ వచనం చూడయ్యా.
జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకును లేచిరి అని వ్రాయబడినట్లు వారిలో కొందరి వలె మీరు విగ్రహారాధకులై ఉండకుడి. మరియు వారి వలె మనము వ్యభిచరింపక ఉందము. వారిలో కొందరు వ్యభిచరించినందున ఒక్క దినములోనే 23,000 మంది కూలిరి. మనము ప్రభువును శోధింపక ఉందము. వారిలో కొందరు శోధించి సర్పము వలన నశించిరి. మీరు సణుగకుడి. వారిలో కొందరు సణిగి సంహారము చేత నశించిరి. ఈ సంగతులు దృష్టాంతముగా వారికి సంభవించి యుగాంతమందున మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను.
చాలయ్యా. ఒక ఇక్కడ ఇశ్రాయేలును గురించి తెలియజేస్తూ ఉంటున్నాయి.